రే జై జై బోలో జై మోదీజీ, పాలనలో ఉక్కు గుండెల పక్క పటేల్జీ, ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ.
జై జై చేతన్న, జై నేతన్న. ఇప్పుడు యొక్క బసవలింగం గారు సభ వహించాల్సిందిగా కోరుతున్నా.
ఎర్రగొండ వెంకటేష్ గారు, బడుగు మల్లేష్ గారు, భోగ చంద్రమౌళి గారు, గౌరాపల్లి రండి. కొమ్మ జనార్దన్ గారు వచ్చినా రండి. కైలాసం మర్రిగూడెం.
జై చేనేత, జై నేతన్న, జై నేతన్న, జై నేతన్న.
చేనేత.
నరేంద్ర మోదీ గారు Telangana చేనేతలకు అనేకమైన కార్యక్రమాల ద్వారా ముద్రా లోన్స్ అయితే ఏంది, లేకుంటే వారికి బీమా, చేనేత బీమా స్కీమ్ ద్వారా అయితేంది, లేకుంటే రేపు జరగబోయేటటువంటిగా నేషనల్ హ్యాండ్లూమ్ పార్క్ వరంగల్లో ఏదైతే కడతా ఉన్నారో 9,000 కోట్లతోని దాదాపు 2 లక్షల మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చేనేతలకు సంబంధించిన అనేక సమస్యలు ఉన్నాయి. వాళ్ళు మగ్గాల విషయంలో కావచ్చు, పవర్ లూమ్స్ విషయం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం వాళ్ళకి అన్ని రకాలుగా సహకారం అందించిన రాష్ట్ర ప్రభుత్వము చేనేతల సమస్యలపైన నిర్లక్ష్యం చేస్తూ ఉంది. ఈరోజు చేనేతల ఈ కార్యక్రమంలో వాళ్ళందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోవట్లేదు అనేటటువంటి స్పష్టంగా వారు చెప్పడం జరిగింది. కాబట్టి నేను ఈరోజు చేనేత సంబంధించినటువంటి ఒక వాళ్ళ తరపు నుంచి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. ఏ క్లస్టర్స్ అయితే నిర్మాణం కావాలో ఆ క్లస్టర్స్ని తొందరగా పూర్తి చేసి చేనేతల్ని ఆదుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను.